అనంతపురం జిల్లా జేఎన్టీయూను ముట్టడించేందుకు టీఎన్ఎస్ఎఫ్ నాయకులు యత్నించారు. జేఎన్టీయూ గేట్ల పైకెక్కి యూనివర్సిటీలోకి వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. వెంటనే అక్కడకు చేరుకున్న పోలీసులు టీఎన్ఎస్ఎఫ్ ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన జేఎన్టీయూ సూపరింటెండెంట్ ఎండి నాగభూషణం పట్ల కక్ష సాధింపు ధోరణికి నిరసనగా వీసీ ఛాంబర్ ముట్టడించేందుకు ఆందోళనకారులు యత్నించారు. టీఎన్ఎస్ఎఫ్ నేతలను పోలీసులు అడ్డుకుని స్టేషన్ కు తరలించారు.
ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ ప్రభుత్వం కేవలం పొడుగు వర్గాలకు అధికారుల పైన ఈరోజు కక్ష సాధించడం జరుగుతుంది. అందుకు నిరసనగా ఈరోజు జేఎన్టీ యూనివర్సిటీలో ఉద్యోగస్తుల పైన జరుగుతున్న నిరంకుశ వైఖరికి నిరసనగా అంతేకాకుండా ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీలపై దాడులను మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు యూనివర్సిటీలో కార్యక్రమాన్ని చేపడితే పోలీసు అధికారులు అక్రమంగా అరెస్ట్ చేయడం చాలా సిగ్గుచేటని ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.